Vichitra Kavalalu తరువాయి భాగం. కవల సోదరులు రాకుమార్తెలు యుక్తి చేసి రాక్షసుడు తమ్ముణ్ణి చంపివేయటము, వాడికి పట్టుబడకుండా కోతుల్లాగా మారిపోవటము, తలవని తలంపుగా గడ్డపు వాణ్ణి తమ సేవకుడుగా చేసుకోగలగటము, చివరకు రాక్షసుణ్ణి చంపబోయిన ఉదయానుడు బావిలో పడిపోవటము, ఇవన్నీ క్రిందటి వారం విన్నాం కదా. తర్వాత బావిలో పడిపోయిన ఉదయానుడు గడ్డప్వాడి రూపంలో అలాగే ఒక వారం రోజుల పాటు ఉండిపోయాడు. బయటపడే మార్గం కనిపించలేదు. ఇక అక్కడ భస్మం వల్ల అదృశ్యం చేయబడిన సంధ్యా నిషీదులు గడ్డప్వాడితో సహా అలా అదృశ్య రూపంలోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఎందుచేతనంటే వాళ్ళకు తిరిగి మామూలు స్వరూపాలు తెప్పించగల భస్మం కూడా ఉదయానుడి దగ్గరే చిక్కుపోయిందాయి. వీళ్ళ స్థితి ఇలా ఉండగా ఈ వారం రోజులు రాకుమార్తెలు ఊరుకోలేదు. క్షణమైనా విడవకుండా కనిపిస్తూ ఉండే మన కవల సోదరుల వారం రోజులు క్షణమైనా విడవకుండా కనిపిస్తూ ఉండే మన కవల సోదరులు వారం రోజులు కనిపించకుండా పోయేసరికి వాళ్ళు మళ్ళీ ఏదో ఆపదలో చిక్కుకొని ఉంటారని వెంటనే అనుకున్నారు. చుట్టుప్రక్కల అంతా గాలించి చూచారు. ఇలా వెతుకుతూ ఉండగా వాళ్ళు ఉదయానుడు పడి ఉన్న బావి దగ్గరికి కూడా రావటం జరిగింది. అయితే గడ్డప్వాడి ఆకారంలో ఉండటం చేత ఆ అంగుళం మనిషి వాళ్ళ కంటపడలేదు. వీళ్ళు బావి దగ్గరికి వచ్చిన అలికిడి వినిపించి ఉదయానుడు కేక వేశాడు. కానీ ఆకారానికి తగ్గట్టుగా అతని కేక కూడా చాలా చిన్నది కావటం చేత ఆ కేక రాకుమార్తెలకు వినిపించలేదు. తను కేక పెట్టాక కూడా రాకుమార్తెలకు తన స్థితి తెలియజేయలేకపోయినందుకు ఉదయానుడు మరింత దిగులు చెందాడు. అయితే ఆ క్షణముందే ఉదయానుడికి ఒక సంగతి జ్ఞాపకం వచ్చింది. రాక్షసుడు తనను బావిలో త్రోసివేశాక ఒడ్డున ఉన్న కత్తి కూడా బావిలో పడివేసి మర్చిపోయాడు. ఇప్పుడు ఉదయానుడు ఆ కత్తిని బావిలోంచి తీసి పైకి విసిరాడు. అది అమాంతం వచ్చి బావి యువతల భూమిలో దిగబడిపోయింది. ఆ కత్తి చూచైనా రాకుమార్తెలు తను బావిలో ఉన్న సంగతి తెలుసుకుంటారేమో అని ఉదయానుడు ఆశ. కానీ అతడు అనుకున్నట్లు వాళ్ళు కత్తిని వెంటనే గమనించలేదు. మరొక వారానికి రాకుమార్తెలు మళ్ళీ ఆ బావి దగ్గరికి రావటం జరిగింది. బావి ఒడ్డున భూమిలో దిగబడి ఉన్న కత్తిని చూస్తూనే వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇదేమిటి, క్రిందటి మారు మనం ఇటు వచ్చినప్పుడు లేని కత్తి ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? ఒకవేళ రాక్షసుడు ఉదయాన్ని చంపి ఈ బావిలో పడివేయలేదు కదా అనుకుంటూ వాళ్ళు బావిలోకి తొంగిచూచారు. చిత్రం ఏమిటో గాని బావిలో సగం వరకు రకరకాల పళ్ళు నిండి ఉన్నాయి. వాటిపైన గడ్డపాడు వేషంలో ఉదయానుడు నిల్చుని ఉన్నాడు. అతని చేతిలో మాయా తువ్వాలు ఉన్నది. తువ్వాలలోంచి పళ్ళు ఇంకా గుట్టలు గుట్టలుగా వస్తూనే ఉన్నాయి. పళ్లతో బావి నిండిపోతూ ఉన్నది. ఆశ్చర్యంతో రాకుమార్తెలు అలాగే నిలబడిపోయారు. మరికొద్దిసేపటికల్లా పై అంచు వరకు పళ్ళు వచ్చేసి బావి నిండిపోయింది. ఆ పళ్ళ గుట్టపైన నించుని ఉన్న ఉదయానుడిని రాకుమార్తెలు చేయి పట్టుకు బయటికి లాగివేశారు. తర్వాత తను రాక్షసుడి తల తెగ నరకటము, వాడు తనను బావిలో విసిరివేయటము, ఆ తర్వాత తను చేసిన వ్యూహాలు వివరంగా రాకుమార్తెలకు చెప్పాడు ఉదయానుడు. అంతా విని వాళ్ళు, ఏమైతేనేం, ఇంతకు మాయా తువ్వాలు నిన్ను రక్షించింది, దాన్ని ఉపయోగించి ఇలా బయటకు వచ్చావుననే, ఇలా బయటకు రావచ్చనే ఉపాయం నీకు తోచినందుకే మెచ్చుకోవాలి అన్నారు. వెంటనే వాళ్ళు గడ్డపువాడు సంధ్యానిషీదులు అదృశ్య రూపంతో ఉన్న చోటికి చేరుకున్నారు. ఉదయానుడు తన వద్దనున్న భస్మం ఆ చోట చల్లేసరికి వాళ్ళు ముగ్గురు తిరిగి మామూలు రూపాలు పొందారు. అప్పటి వరకు జరిగిన కథ తెలుసుకోవడంతోనే గడ్డప్పాడు అయితే తను బావిలో త్రోసివేసింది నన్నే అనుకున్నాడు. ఇది ఒకందుకు మంచిదేలే, ఇక ముందు కథ ఆలోచించాలి అన్నాడు. అందుకు ఉదయానుడు, నిజమే, అయితే ఈ మారువాడు వచ్చినప్పుడు నా కోసం బావిలో చూస్తాడు కదా, నేను లేకపోవటం, పైగా బావి పళ్ళతో నిండి ఉండటం చూసి వాడు అనుమానపడతాడు అన్నాడు. వాడు వచ్చేసరికి ఆ బావి అక్కడ ఉంటే కదా అన్నాడు గడ్డప్పాడు. వెంటనే వాళ్ళు బావి దగ్గరికి వెళ్ళి భస్మం చల్లేసరికి బావి మాయమైపోయింది. దానికి బదులు మామూలు మైదానం అక్కడికి వచ్చింది. అప్పుడు ఉదయానుడు గడ్డబ్బానితో, సరే, నువ్విప్పుడు చేయవలసిన పని ఒకటుంది. మేము రాకుమార్తెలను వెతకటానికని బయలుదేరి వెళ్ళి ఇప్పటికీ 7 సంవత్సరాలైంది. అక్కడ రాజు రాణి మేమేమైపోయామా అని కంగారు పడుతూ ఉంటారు. కనుక నీవీ క్షణం శ్రావస్తి నగరానికి బయలుదేరి వెళ్ళి రాకుమార్తెలు మేము క్షేమంగానే ఉన్నామని, త్వరలోనే సుఖంగా ఇల్లు చేరుకుంటామని చెప్పి రావాల్సి వస్తుంది అన్నాడు. ఇప్పుడు గడ్డప్పాడు సరేనని చెప్పి ఆ క్షణమే శ్రావస్తి నగరానికి ప్రయాణమయ్యాడు. అప్పుడు ఉదయానుడు తను మొట్టమొదట ఈ మాయాభవనం ప్రవేశించబోయే ముందు కందకలంలో పడిపోవటం, తన గుర్రాన్ని ఆ కందకలంలో నుంచి తను మాత్రం ఎలాగో బయటపడటం అంతా చెబుతూ, కాలినడకన వెళ్తే నీవు ఎప్పటికి చేరుకోగలవు, గుర్రం మీద పోయిరా. మొదట వారిని నమ్మకపోవచ్చు, కానీ గుర్రాన్ని ఆనవాలు పట్టిన తర్వాత నమ్మి తీరతారు అన్నాడు. ఉదయానుడు తెల్ల గుర్రం మీద గడ్డపాడు బయలుదేరాడు. అలా పోతూ ఉండగా ఒక మైదానంలో దానశీల మహారాజు గారు భటులు సంధ్యా నిషీదులు గుర్రాలపైన వస్తూ గడ్డవ్వానికి ఎదురైనారు. తమ రాజుగారి తెల్ల గుర్రాన్ని చూస్తూనే వాళ్ళు గుర్తుపట్టివేశారు. దానిపైన ఎవరో క్రొత్త మనిషి ఉండటం చూసి అడ్డుపడ్డారు. ఎవరివయ్యా నువ్వు? ఈ గుర్రం నీకెక్కడిది? ఇలా ఎక్కడికి పోతున్నావు? చెప్పి మరీ కదులు అన్నారు. అందుకు గడ్డవ్వాడు, నేను దానశీల మహారాజు గారికి ఒక శుభవార్త అందించబోతున్నాను. అన్నట్లు మీరు ఎక్కి వచ్చిన ఈ గుర్రాన్ని నేను ఇదివరకే చూచినట్టుందే, మీరు మహారాజు గారి సైనికులా అని అడిగాడు. అవునులే, నువ్వు తెచ్చిన ఆ శుభవార్త ఏమిటో ముందు చెప్పు అంటూ తొందర పెట్టారు రాజుభట్లు. రాకుమార్తెలు వారిని వెతికి వచ్చిన కుర్రవాళ్ళు అంతా సుఖంగా ఉన్నారు, ఈ మాట చెప్పాలి అన్నాడు గడ్డప్పాడు. అలాగా, మేము నీతో వస్తాం పదా అన్నారు భట్లు సంతోషం. అలా కాదు, ఒక పని చేద్దాం, ఇప్పుడు మనం కలిసి రాకుమార్తెలు ఉన్న చోటికి పోదాం. మీరు అక్కడే ఉండిపోయి వాళ్ళను కాపాడుతూ ఉండండి. నేను తిరిగి వెళ్ళి రాజుగారికి ఈ వార్త అందించి వస్తాను అన్నాడు గడ్డప్పాడు. సరేనని వాళ్ళు కవల సోదరులున్న చోటికి చేరుకున్నారు. భటులను అక్కడికి వదిలి గడ్డెవ్వాడు మళ్లీ బయలుదేరాడు. కొంత దూరం వచ్చేసరికి సుడిగాలి ప్రారంభమైంది. రాక్షసుని రాకకు ఇది గుర్తు కదా అని గడ్డెవ్వాడు వెంటనే గ్రహించి గుర్రాన్ని శరవేగాన పోనీయసాగాడు. అయినా రాక్షసుడు రివ్వని వచ్చి గుర్రం మీద పోతున్న గడ్డెప్పాడిని ఆకాశ మార్గాన్ని ఎత్తుకుపోయాడు. గుర్రం మాత్రం అలా తిరుగుతూ తిరుగుతూ మరొక వారానికల్లా శ్రావస్తి నగరం పోయి రాజు మహల్ చేరుకున్నది. రాజు చూస్తూనే పరుగున ఎదురు వచ్చి దాన్ని మహల్లోకి తీసుకుపోయాడు. కానీ అది రాజు వెంట మహల్లో ప్రవేశించక మొండికేసి వచ్చిన దారినే పోబోయింది. సేవకులంతా పోగయ్యారు. వాళ్ళతో రాజు, ఉదయానుడు ఏమయ్యాడో, ఈ గుర్రం ఇక్కడికి ఎలా వచ్చి చేరుకున్నదో ఏమీ బోధపట్టం లేదే. దీని చేష్టలు చూస్తూ వాళ్ళేదో ఆపదలో చిక్కుకున్నట్లు తోస్తుంది. భవనంలోకి రాకుండా ఇది వచ్చిన దారినే పోవటానికి పెనుగులాడటం ఏదో రహస్యం ఉండి ఉండాలి. కనుక ఇది ఎక్కడికి పోతే మీరు అక్కడికి పోయి ఏం జరుగుతుందో చూచిరండి అన్నాడు. రాజు ఇలా చెప్తుండగానే గుర్రం పట్టు వదిలించుకొని పోసాగింది. రాజుభట్లు దాన్ని వెంబడించారు. కానీ ఇంతలోనే ముందు పోతున్న గుర్రం రాజుభట్ల వైపు తిరిగి వాళ్లను ఆగండి అన్నట్లు తల ఆడించింది. ఇది చూడగా రాజుకు ఒక ఆలోచన కలిగింది. మంత్రిని పిలిచి, వీళ్ళంతా వెంటబట్టం అశ్వానికి ఇష్టం లేనట్టుంది, వాళ్ళను వెనక్కి పంపించేయి, నీవు మాత్రం వెంట వెళ్ళు అని చెప్పి మంత్రిని పంపాడు. భటులను తిరిగి మహల్కి పంపివేశాక గుర్రం మళ్ళీ ముందుకు సాగింది. అప్పుడు మంత్రి ఒక్కడు దాని వెంట పోసాగాడు. అక్కడ మన కవల సోదరులు రాకుమార్తెలు ఎలా ఉన్నారంటే, వార్త అందించి వస్తామని చెప్పిన గడ్డెప్పాడు శ్రావస్తి నగరానికి బయలుదేరి 10 రోజులైంది. ఇంతవరకు వాడు తిరిగి రాకపోయేసరికి కవల సోదరులకు పరిపరి విధాల ఆలోచనలు పోయినాయి. చివరకు ఒకనాడు ఉదయానుడు తన సోదరులతో, పాపం వాడు ఏమి ఆపదలో చిక్కుకున్నాడు, శ్రావస్తికి పోయి నేను కనుక్కు వస్తాను, అంతవరకు మీరు జాగ్రత్తగా ఉండండి, అవసరమైతే ఈ భస్మాలు వాడుకోండి అని వాళ్లకు కొంత తెల్ల భస్మం కొంత నల్ల భస్మం ఇచ్చి నిషీధుడు నల్ల గుర్రం పైన తను శ్రావస్తికి బయలుదేరాడు. ఉదయానుడు అలా ఒక రాజ్యం మధ్య నుంచి వెళ్తూ ఉన్నప్పుడు దారిలో ఒకచోట ఒక అంధుడు కర్రతో తడుములాడుకుంటూ నడిచి వస్తూ ప్రక్కనే ఉన్న ఒక గోతిలో పడిపోయాడు. ఈ దృశ్యం కంటబడిన ఉదయానుడు అమాంతం గుర్రం దిగి వెళ్ళి ఆ అంధుణ్ణి పైకి లేపాడు. తన దగ్గర ఉన్న అంజనాలు ప్రయోగించాడు. తక్షణమే అంధునికి చూపు వచ్చేసింది. అతను ఉదయానుడికి కృతజ్ఞత తెలుపుకుంటూ తను ఇంటికి రమ్మని ప్రాధేయపడ్డాడు. సరేనన్నాడు ఉదయానుడు. తీరా ఇల్లు చేరుకునేసరికి ఆ వృద్ధుడు ఆ ఊరి రాజుగారి సేవకుడు తండ్రి అని తెలిసింది. తన తండ్రికి ఇలా చూపు వచ్చేసరికి ఆ సేవకుడు చాలా సంతోషించాడు. ఇంకేముంది, ఈ సమాచారం ఊరంతా అల్లుకొని రాజుగారి చెవిన పడింది.
రాజుగారు భటుల్ని పంపి ఉదయానుని తమ వద్దకు తీసుకురమ్మన్నారు. ఉదయానుడు రాజు ఎదుట హాజరయ్యాడు. ఉదయానుణ్ణి రాజు బహువిధాలా సత్కరించి, నీ వంటి ప్రజ్ఞావంతుణ్ణి ఇంతవరకు చూచి ఎరగను, నీవు మా ఆస్థానంలో ఉండిపోవాలి అని కోరాడు.
అందుకు ఉదయానుడు, మహారాజా, మీరు చూపిన ఆదరము అభిమానము మరవలేను. అయితే ఇప్పుడు నేను ఒక ముఖ్యమైన పని మీద వెడుతున్నాను. అది పూర్తి చేసుకొని తిరుగుదారిలో మళ్ళీ ఏలిన వారిని దర్శనం చేసుకుంటాను అన్నాడు. రాజు సంతోషంతో ఉదయాన్ని అతివైభవంగా సాగరంపాడు. అటు తర్వాత ఏ విధమైన అవాంతరాలు లేకుండా మరుసటి వారానికల్లా ఉదయానుడు శ్రావస్త్రీ నగరం చేరుకున్నాడు. అతన్ని చూస్తూనే రాజు ఎదురు వచ్చి కౌగులించుకున్నాడు. రాకుమార్తెలు క్షేమంగా ఉన్నారని చెప్పాడు ఉదయానుడు. కొంచెం స్థిమితపడి అప్పటి వరకు జరిగిన వింతలన్నీ పూసగుచ్చినట్లు చెప్పి, మీరు నిశ్చింతంగా ఉండండి, త్వరలోనే మేము మీ అమ్మాయిలతో సహా క్షేమంగా తిరిగి వస్తాము అన్నాడు. ఈ వార్త వినగానే రాజు హృదయం ఉప్పొంగిపోయింది. రాణి ముఖం కలకల్లాడింది. రాజ్యంలో ప్రజలంతా ఆనంద సాగరంలో మునిగిపోయారు. మర్నాడే ఉదయానుడు జాగు చేయక రాజు దగ్గర సెలవు తీసుకొని తల్లి ఆశీర్వాదం పొంది మాయాభవనానికి మళ్ళీ బయలుదేరాడు. మరొక వారానికల్లా ఉదయానుడు మాయాభవనం చేరుకున్నాడే కాని ఆ క్షణమందు కంటబడ్డ విడ్డూరం ఉదయాన్ని గుండెలు కంపించజేసింది.
అంతటి భయంకరమైన దృశ్యం ఏమై ఉంటుంది? తోటలో ఒక చెట్టుకి 5 పుర్రితలలు వేలాడుతున్నాయి. సంధ్య, నిషీధుడు, గెడ్డప్పాడు, శ్రావస్తి నుంచి వచ్చిన రాజుభట్లు అంతా ఒక్క వరుసలో నిలబడి ఉన్నారు. వాళ్ళందరికీ కాళ్ళు చేతులు కట్టి బిగింపబడి ఉన్నాయి. ఎదురుగా పులిలాగా రాక్షసుడు నిలబడి ఉన్నాడు.
ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో విందాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.